నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన ఏకసభ్య రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఎస్సీ వర్గీకరణపై వినతి పత్రాలు తీసుకునేందుకు గుంటూరు రానుంది. ఈ నేపథ్యంలో ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా వినతి పత్రం అందించేందుకు ఈరోజు వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ శ్రేణులు ఈరోజు గుంటూరు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా, ముఖ్యంగా గురజాల నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు గుంటూరుకు చేరుకున్నారు. ఈ రోజు ఎందుకు వచ్చారు, ఏం జరగబోతుందనే విషయం మీద మాట్లాడదాం. నమస్తే అన్న, ఎందుకు ఎందుకు ఇంతమంది ఇక్కడికి చేరారు? ఈ రోజు ముఖ్యంగా ఏం జరగబోతుంది?
ఈరోజు నా పేరు వంగూరి అశోక్ కుమార్ మాదిగ, మాదిగ ఉద్యోగులు సమాఖ్య పల్నాడు జిల్లా అధ్యక్షుడిని. చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ కోసమై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆధ్వర్యంలో కలవడానికి గురజాల నియోజకవర్గం నుంచి ఎంఎస్పి మరియు ఎంఆర్పిఎస్, MEF మరియు ఉపకులాలైనటువంటి బుడగ సంఘాలు, మిగిలిన ఉపకులాలు కూడా రావడం జరిగింది. కేవలం గురజాల నియోజకవర్గం నుంచి ఒక వంద మంది రావడం జరిగింది. ఈ వంద మంది కూడా మన శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ అయినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి వినతి పత్రాలు వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణకి అనుకూలంగా ఇవ్వాలని చెప్పేసి రావడం జరిగింది. ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకి ఎస్సీ వర్గీకరణ ఫలాలు అందే విధంగా అనుకూలంగా మేము లెటర్స్ ఇవ్వడానికి వచ్చున్నాం. అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో నుంచి ఎంఎస్పి మరియు ఎంఆర్పిఎస్ నాయకత్వంతో పాటు MEF అధ్యక్షులు కూడా వారి వారి నియోజకవర్గాల నుంచి వర్గీకరణకు అనుకూలంగా లెటర్స్ ఇవ్వడానికి కూడా వచ్చి ఉన్నారు. ఖచ్చితంగా వర్గీకరణ అనేది సామాజిక న్యాయం. ఈ వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము ఏకసభ్య కమిషన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి MSP news ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.